చెప్పి అక్కడొచ్చి బయటకు వచ్చి మా ఆయన పేరేంటి రామానాయుడు గారు అధ్యయనం తర్వాత తదుపరి రోడ్ మ్యాప్ దీనికి ఒక కమిటీ వేసామన్నాడు. కమిటీ వేసేసి ఈ అనుసంధానం గురించి చర్చించిన తర్వాత దానిలో రోడ్డు మ్యాప్ వస్తా అన్నాడు. ఏంది ఈ మాటలు, ఏంది ఏంది ఎవరు నాకు అర్థం కాల. ఎందుకు ఢిల్లీ స్థాయిలో సమావేశం జరిగితే ఆ లోపల ఏం జరిగిందో చెప్పకోకుండా ఎందుకు ప్రజల్ని మీరు మోసం చేస్తున్నారు అనేది ఇక్కడ ఆలోచించవలసినటువంటి అంశం మనం చేస్తున్నాం. అందుకే చంద్రబాబు నాయుడు గారిని మోసం చేసేటటువంటి ముఖ్యమంత్రి అని పదే పదే మేము అంటుంటే ఆయన కోపం వస్తుంది. కానీ ఏమిటి మోసాలు? మీరు ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీలో బనకచర్ల గురించి మాట్లాడతామన్నారు, పర్మిషన్ తీసుకొచ్చేస్తామన్నారు, సొరకాయలు కోసినట్టు కోసేశారు. కానీ తీరా చూస్తేనేమో ఉభయ రాష్ట్రాలు నాకు సమానమే, అసలు telangana అభివృద్ధి కూడా నాకు అంతర్భాగం, కాబట్టి నేను వీటి గురించి పెద్ద పట్టించుకోను అని చెప్పేటటువంటి సందేశాన్ని మీరు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తుంటే రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి గారు రామానాయుడు గారు మాత్రం అద్భుతం, అమోఘం, ప్రాపర్ బాగా చర్చ జరిగింది, ఒక కమిటీ వేసేసాము, కొన్ని తీర్మానాలు జరుగుతాయి, జరిగిన తర్వాత పోలవరం బనకచర్ల గురించి మేము రోడ్డు మ్యాప్ ఇచ్చేస్తామని డప్పాలు కొట్టేటటువంటి పరిస్థితికి మీరు ఎందుకు దిగజారిపోయారనేది ఇక్కడ ప్రధానంగా నేను రాష్ట్ర ప్రజానీకానికి చెప్పదలుచుకున్నా ఆయన మనవి చేస్తున్నా. ఎప్పుడు కూడా మీరు ఒకసారి ఇక్కడ ఒకటి గుర్తు చేస్తా, ఎప్పుడు కూడా ఈ రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కలుసుకుంటుంటారు. అంటే ఇలా సమావేశాల ద్వారా అంతా తూతు మంత్రం తుమ్మకాయ మంత్రం ఏం ఉండదు. మీకు ఒకటి గుర్తు చేస్తా రాష్ట్ర ప్రజానీకానికి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ రేవంత్ రెడ్డి గారు congress పార్టీ ముఖ్యమంత్రి అయిన తర్వాత గత సంవత్సరం ఏడు ఏడు ఇరవై నాలుగు గత సంవత్సరం ఇదే మాసంలో ఏడవ తారీఖున ప్రగతి భవన్లో సమావేశమయ్యారు ఇద్దరు ముఖ్యమంత్రులు. గుర్తుందో లేదో మీకు, రాష్ట్ర ప్రజానీకానికి గుర్తు చేస్తున్నా. దానిలో ఏం చెప్పారంటే విభజన సమస్యల పరిష్కారానికి మేము సమావేశమయ్యాం. ఇక్కడ నుంచి కొంతమంది మంత్రులు, అక్కడి నుంచి కొంతమంది మంత్రులు, పెద్ద ఆర్భాటం, టీవీలన్నీ మోగిపోయాయి. విభజన సమస్యలు పరిష్కారం కోసం మేము సమావేశమయ్యామని పెట్టారు. చివరికి ఏమొచ్చిందయ్యా సమావేశం అంటే ఏమి రాలా. విభజన సమస్యల పరిష్కారం కోసం కమిటీ వేస్తాం, త్వరలో తేల్చేస్తాం అన్నారు. ఏం తేల్చారు అని అడుగుతా ఉన్నా. నారా చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం అయిపోయింది, ఇవాళ పదిహేడు ఏడు ఇరవై ఐదు, ఏడు ఏడు ఇరవై నాలుగున మీరు సమావేశమయ్యారంటే ఆరో తారీఖు సమావేశమయ్యారు. సొరకాయలు కోసినట్టు కోసేశారు. ఒక ఉపసంఘం వేసేస్తామన్నారు, ఇద్దరు సమస్యలు పరిష్కారం చేసేస్తామన్నారు. వాళ్ళు బ్రహ్మాండంగా రెండు మూడు ప్రశ్నలు అడిగారు. అయ్యా తిరుపతి గుళ్ళో కూడా మాకు వాటా కావాలన్నారు, సీకోస్ట్లో కూడా మాకు వాటా కావాలన్నారు. నోరు మూసుకొచ్చేశారు. ఇంతవరకు సుయ్యి లేదు, సయ్యి లేదు. ఇది అంతే. బనకచర్ల పోలవరం ప్రాజెక్ట్ మేము పర్మిషన్ తీసుకొచ్చేస్తాం, ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చుంటున్నాం, ఈ నీటి భాగాలన్నీ తేల్చేస్తాం అన్నారు. ఏమీ లేదు, సుయ్యి లేదు, సయ్యి లేదు. ఊరికినే ఆర్భాటం ఎక్కువ తప్ప ఏ విధమైన కార్యక్రమం చేయకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఊరికినే డప్పాలు కొట్టే కార్యక్రమం వారి పత్రికలేమో ఆహా ఓహో అని భజన చేసే కార్యక్రమానికి దిగజారిపోయి రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేసేటటువంటి కార్యక్రమాలు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారనే దానికి ఇది ఒక పచ్చి ఉదాహరణగా నేను చెప్పదలుచుకున్నాను. అంతేకాదు, పోలవరం-బనకచర్ల ఈ ప్రాజెక్టుకు మేము వ్యతిరేకం కాదు. ఈ ఆలోచన చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి గారే. కానీ ఆచరణ ఏదని అడుగుతా ఉన్నా. ఆచరణలో మీరు చేస్తున్నదేంటి? నీరు తీసుకెళ్లి రాయలసీమకిచ్చి రాయలసీమను సుభిక్షమైన ప్రాంతంగా చేయాలనేటువంటి కోరిక మీకు ఏ కోశానా లేదు. ఇందాకే హంద్రీనీవా ప్రాజెక్ట్ దగ్గర నీళ్లు వదులుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. వదిలి పెద్ద meeting చెప్పాడు. ఆయన ఏం చెప్పాడు తెలుసా? రాయలసీమను సస్యశ్యామలం చేసేటటువంటి బాధ్యత నేను తీసుకుంటాను, నన్ను నమ్మండి, నేను హామీ ఇస్తున్నాను అంటున్నాడు. ఏమి హామీ అని నాకు అర్థం కాలేదు. నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసావు, ఇంతకు ముందు కొత్తగా వచ్చినాడు కాదు. ఏ రాయలసీమ ప్రాజెక్ట్ నువ్వు చేసావంటున్నా? డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆలోచన చేసిన ప్రాజెక్టులు తప్ప నువ్వు ఏదన్నా ఒక్క ప్రాజెక్ట్ చేసావా? అదేమంటే తెలుగు గంగా ఎన్టీ రామారావు అంటావు మాట్లాడితే, మా తాతను లేతులు తాగారు, మా మూతులు వాసన చూడమన్నట్టుగా ఎన్టీ రామారావు గారి పేరు చెబుతావు తప్ప నువ్వేం చేసావని అడుగుతా ఉన్నా. ఇవాళ పోలవరం గురించి మాట్లాడుతూ ఉన్నావు. అసలు నేను ఒక్కటే ఒక్క విషయాన్ని రాష్ట్ర ప్రజానీకానికి అర్థం అవ్వాలని నేను కోరుకున్నా కోరుకుంటున్నా, మేధావులకు అర్థం అవ్వాలని కోరుకుంటున్నా. అసలు పోలవరం నుంచి బనకచర్లకు నీరు తీసుకువెళ్ళాలంటే నేను చెప్పిన మాట కాదు, ఆయన ప్రాజెక్టులోనే చెప్పాడు. నలభై రెండు ఫార్టీ టూ లెవెల్ ఉన్నప్పుడు మాత్రమే తీసుకువెళ్ళేటటువంటి అవకాశం ఉంది. కానీ ఇవాళ పోలవరం ప్రాజెక్టును ఎక్కడికి తీసుకొచ్చారంటే forty one point one five మీటర్లకు పరిమితం చేశారు. Forty one point one five మీటర్లకు పరిమితం చేశారు. అక్కడ నుంచి నీళ్లు నింపాలి అంటే సుమారుగా ముప్పై వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి are and ఆర్కి. అవి ఇవ్వమని ఎగ్గొట్టేశారు. ఇవాళ లేదు, కేవలం forty one point one five కే చంద్రబాబు నాయుడు గారు అంగీకరించారు. కేంద్రం కూడా అంతవరకే ముగించేసింది. ఇవాళ నీకు ఫార్టీ టూ లెవెల్ నుంచి నువ్వు వాటర్ తీసుకు వెళ్ళాలి అంటే ఎలా సాధ్యపడుతుంది చెప్పండి చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతా ఉన్నా. మీరేమో ఇక్కడ పోలవరం ప్రాజెక్టుని కేవలం forty one point one five కే పరిమితం చేయటానికి అంగీకరించి కేంద్ర ప్రభుత్వం దగ్గర ఒప్పుకొని ఇవాళ మీరు పోలవరం-బనకచర్ల ప్రాజెక్టుని ఫార్టీ టూ లెవెల్ దగ్గర నుంచి వాటర్ తీసుకుంటానంటే ఎంత హాస్యాస్పదంగా ఉంటుంది చెప్పండి, నాకు అర్థం కాలేదు. దీని గురించి మీరు పట్టించుకోరు, పోలవరం గురించి పట్టించుకోరు. కాకపోతే పోలవరం గురించి కాంచి బ్రహ్మాండమైన ఉపన్యాసాలు చెప్తారు. ఎందుకంటే పోలవరం మీ ఆలోచన కాదు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచన. అన్ని పరి పర్మిషన్లు తీసుకొచ్చి ఆయన దాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి. ఇవాళ మీరు, నేను ఇంకోటి కూడా ఈ సందర్భంగా చెప్పాలని అనుకుంటున్నా.
పోలవరం ప్రాజెక్ట్ గురించి మా రామానాయుడు గారు, అదే ఆ డ్రామానాయుడు గారు వాళ్ళందరూ కూడా చాలా బ్రహ్మాండంగా చెప్తున్నారు. ఈనాళ్ళు కూడా రాశారు ఈ మధ్యన, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పోలవరం ప్రాజెక్టు ఇరవై ఏడుకు పూర్తి చేసేస్తామన్నాడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా వెళ్ళి విజిట్ చేసి రెండు వేల ఇరవై ఏడుకు పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి జాతికి అంకితం చేస్తాను అని చెప్పాడు. కానీ మీరు ఒక్కసారి చూసినట్లయితే ఇవాళ జరుగుతున్నటువంటి పనులు ఎంత దారుణంగా ఉన్నాయంటే, పోలవరం ప్రాజెక్టుని రెండు వేల ఏడుకు రెండు వేల ఇరవై ఏడుకు పూర్తి చేసేటటువంటి వేగాన్ని అది అందుకోలేకపోతుంది అని సాక్షాత్తు వారి పత్రికలోనే రాసినటువంటి సందర్భాలు ఉన్నాయని మనవి చేస్తున్నాం. ఇది ముందుకు వెళ్ళడం లేదు. మీరు డయాఫ్రమ్ వాల్, నేను మనవి చేస్తున్నా, డయాఫ్రమ్ వాల్ అనేది చాలా ప్రధానమైనది. చంద్రబాబు నాయుడు గారి టైంలో డయాఫ్రమ్ వాల్ వేశారు. వారి అసమర్థత వలన, వారు సరిగ్గా చేయకపోవడం వలన, ప్రోటోకాల్ ప్రకారం వేయకపోవడం వలన, కాఫర్ డ్యాములు నిర్మాణం లేకోకుండానే డయాఫ్రమ్ వాల్ కట్టడం వలన డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. మేము వచ్చాము, రెండు కాఫర్ డ్యాములు పూర్తి చేశాము. ఇవాళ మీరు డయాఫ్రమ్ వాల్ వెయ్యాలి అంటే ఎంత దారుణమైనటువంటి అంశం అంటే, diaphragm wall one point six metre వెడల్పుతో వెయ్యాలి అని నిపుణుల కమిటీ చెప్పింది. ఇవాళ ఎంత వేస్తున్నారు తెలుసా? పాయింట్ నైన్ పాయింట్ నైన్ వెడల్పుతో వేస్తున్నారు. ఇది చాలా డేంజరస్ సిచ్యుయేషన్. చంద్రబాబు నాయుడు గారు కాంట్రాక్టర్ కక్కుర్తి పడి వన్ పాయింట్ సిక్స్ వెడల్పులో వేయవలసినటువంటి డయాఫ్రమ్ వాలుని పాయింట్ నైన్తో వేస్తున్నారు. ఇది నిపుణుల కమిటీ అభ్యంతర పెట్టిందనేది కూడా ఈ విషయం నేను మీకు చెప్పదలుచుకున్నా. ఇంత దారుణంగా పోలవరం విషయంలో నారా చంద్రబాబు నాయుడు గారు అనేక తప్పిదాలు చేయటం వల్లనే పోలవరం సరైనటువంటి సమయంలో కంప్లీట్ కాకుండా పోయింది. ఇవాళ ఇరవై ఏడు కూడా కంప్లీట్ కానటువంటి దుస్థితికి ప్రధానమైనటువంటి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన పోలవరంలో మరొక శాపంగా మారనున్నది. రెండు వేల ఇరవై ఏడుకు పూర్తి కాదు రాసుకోమని మనం చేస్తున్నాం. అంతేకాదు, ఒక ప్రమాదకరమైన దశకి మీరు వేయవలసినటువంటి నిపుణుల కమిటీ చెప్పిన విధంగా మీరు వేయవలసినటువంటి డయాఫ్రామ్ మందాన్ని తగ్గించి వేస్తున్నారు. ఇది మొత్తం ప్రాజెక్టుకి ప్రపంచంలో అత్యధిక ముఖ్యమైన ప్రాజెక్ట్ అయినటువంటి పోలవరానికి చాలా ప్రమాదాన్ని తీసుకొచ్చేటటువంటి పరిస్థితి ఇవాళ తీసుకొస్తున్నారనే విషయాన్ని కూడా ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు మీద ఇంట్రెస్ట్ లేదు, బనకచర్ల పోలవరం మీద అంతకంటే ఇంట్రెస్ట్ లేదు. ఆయనకు ఉందంత ఇంట్రెస్ట్ ఏంటంటే మొబిలైజేషన్ ఫండ్స్ ఈ తొందరగా డెబ్బై వేల కోట్ల రూపాయలకి నిర్ణయించి ఒక కాంట్రాక్టర్కి ఇచ్చేసి, ఆ కాంట్రాక్టర్కి మొబిలైజ్ అడ్వాన్స్ ఇచ్చేసి, దాని నుంచి కమిషన్ తీసుకొని తాత్సారం చేయాలనే ఉద్దేశమే తప్ప మరొకటి లేనే లేదని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఒక్క విషయాన్ని మీకు ఇక్కడ గుర్తు చేస్తా. అలా చంద్రబాబు నాయుడు గారు మీరు కేంద్రానికి పర్మిషన్ అడుగుతూ ఎందుకు పంపించారండి? అది ఎందుకు తిరిగి వచ్చిందండి? బనకచర్ల పోలవరం ప్రాజెక్టు ఎత్తిపోతల పథకానికి సంబంధించి డెబ్బై వేల కోట్లతో సుమారుగా పది లిఫ్ట్లు పెట్టి లిఫ్ట్ చేసేటటువంటి ఒక మేజర్ ప్రాజెక్టుని మీరు కేంద్ర ప్రభుత్వం అనుమతి కోసం పంపించారు. కేంద్ర ప్రభుత్వం మీ ప్రభుత్వమే కదా, మీకున్నటువంటి ఎంపీల మీద ఆధారపడే కదా కేంద్ర ప్రభుత్వం ఇవాళ పరిపాలన చేస్తుంది. అలాంటి ప్రభుత్వమే ఛీ ఇది తప్పు అని వెనక్కి ఎందుకు పంపించింది చెప్పమని అడుగుతా ఉన్నా. సిడబ్ల్యూసీ పర్మిషన్ ఎందుకు తీసుకోలేదని అడిగింది. అసలు సిడబ్ల్యూసీ పర్మిషన్ తీసుకోకుండా మీరు ఎందుకు పంపారని అడుగుతా ఉన్నా. అంతేకాదు, మీకు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కూడా దానిలో చాలా క్లియర్గా చెప్పారు. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ చాలా క్లియర్గా కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాసింది. ఏమని అంటే చాలా క్లియర్గా చెప్పింది ఏంటంటే దానిలో అంశం forty one point one five లెవెల్లో ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు నీరు అందించడం కష్టం, ఇది సాధ్యం కాదు, కాబట్టి దీనికి పర్మిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదని వాళ్ళు చెప్పారు. పోలవరం అథారిటీ చెప్పారు, అదేవిధంగా సిడబ్ల్యూసి చెప్పింది. అయినా సరే మీరు కాగితం రాసి పంపించారు మాకు పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు పర్మిషన్ ఇవ్వమని. వాళ్ళు తిప్పికొట్టారు. సిగ్గుపడాలా లేదా అని అడుగుతున్నా. నువ్వు చాలా you are a more experienced person కదా, నీకు అన్నీ తెలుసు కదా, పైగా నీ ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, రాష్ట్రంలోను కేంద్రంలోను. పర్మిషన్లు పూర్తి కాకోకుండా ఒక లెటర్ రాసేసి పర్మిషన్ తీసేసుకుని కాంట్రాక్ట్ పిలిచేసి మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చేసి చేతులు దులుపుకోవాలనేటువంటి ఒక దుర్బుద్ధే తప్ప రాయలసీమకు నీళ్లు తీసుకువెళ్లాలనేటువంటి చిత్తశుద్ధి నీకు లేదు అని చెప్పడానికి ఇంతకన్నా ఏమి ఉదాహరణ కావాలని అడుగుతా ఉన్నా. ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఇక మా మీద పడేటటువంటి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇవాళ నేను చూసా హంద్రీనీవా దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి మీద పడతాడు బారు. తమ్ముళ్ళు అన్నీ అందుతున్నాయా లేవా చేతులు పైకెత్తను అంటాడు. అక్కడికి వచ్చిన చేతులు పైకి ఏం చేస్తారు? అందరూ తోలిని జనం. తమ్ముళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నానా లేదా అని వాళ్ళని అడుగుతాడు. ఆ నిలబెట్టుకున్నా నిలబెట్టుకున్నా అంటారు. ఏమిటిది నాకు అర్థం కాల ఈ భజన కార్యక్రమం. జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గుడా కాదా చేతులు పైకెత్తను అంటాడు. అందరూ చేతులు పైకెత్తారు, తీసుకొచ్చిన జనం కాబట్టి. అంటే ఇప్పటికే మీకు భయాందోళనలు స్టార్ట్ అయ్యాయి.
ఈ ప్రభుత్వ వ్యతిరేకత ప్రారంభమైంది. మళ్ళా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తాడనే భయం మీలో ప్రారంభమైంది కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు. హంద్రీనివాకు నీళ్లు వదలడానికి నాకు తెలిసి నేను మంత్రిగా చేశా. హంద్రీనివాకి నీళ్ళు కొత్త ప్రాజెక్టా? ఇవాళ్లే ప్రారంభిస్తున్నావా? అయ్యా కొత్త గొట్టాలా? పాత గొట్టాలే కదా. ఆ గొట్టాల నుంచి నీళ్లు విడుదల చేయడానికి ముఖ్యమంత్రి గారు వెళ్ళిపోయాడు. ఢిల్లీ నుంచి వచ్చి ఇక్కడికి వచ్చాడు. ఇంతవరకు ఇప్పుడు ఏ ముఖ్యమంత్రి వెళ్ళా? ఎవరిని వెళ్తే మేము మంత్రులుగా ఉన్న వాళ్ళు వెళ్ళి నీళ్లు శ్రీశైలం గేట్లు ఎత్తే శ్రీశైలం గేట్లు ఎత్తాం, పట్టిసీమకు నీళ్లు వెళ్తే పట్టిసీమకు నీళ్లు వదులుతారు. మేము పట్టిసీమకు మేము కూడా నీళ్లు వదల్లా. పోయినసారి మా ఎస్సీలు వదిలారు. లేకపోతే నా మన కృష్ణా బ్యారేజ్ దగ్గరికి వెళ్ళి లాకులు ఎత్తాం రైతులకు అందరికీ తెలియటం కోసం. ఈయన ముఖ్యమంత్రి గారు సరాసరి వెళ్ళిపోయి ఆ గొట్టాల్లో నీళ్లు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, వైఎస్ఆర్ congress పార్టీని తిట్టడం, ఈ భూతాన్ని పైకి రానియమని చెప్పటం, భూస్థాపితం చేసేస్తామని చెప్పటం, ఇలాంటి కబుర్లు చెప్పే కార్యక్రమమే తప్ప ఇరిగేషన్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ద్రోహం చేశాడు. రాయలసీమకు మరింత ద్రోహం చేసినటువంటి దుర్మార్గమైన పాలన అందించాడు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి రాయలసీమ గురించి ఇవాళ నేను గొప్పగా చేస్తానని చెప్పుకోవడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి అంశం. ఏదైనా చేశారు అంటే అది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో రాయలసీమకు సంబంధించినటువంటి కార్యక్రమాలు జరిగాయి, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగాయి. పోలవరం కూడా రాజశేఖర రెడ్డి గారు కలలుగన్నటువంటి ప్రాజెక్టే తప్ప నువ్వు ప్రారంభించినటువంటి ప్రాజెక్ట్ కాదు. కానీ పోలవరాన్ని సర్వనాశనం చేసింది మాత్రం మీరే. మళ్ళా ఇవాళ సర్వనాశనం చేసే కార్యక్రమం చేస్తున్నాడు. అంతేకాదు, not only Polavaram, నేను ఒక్క విషయాన్ని ఇక్కడ మీ అందరికీ చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. రాజశేఖర రెడ్డి గారి తర్వాత మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వచ్చినా కూడా ఏమీ చేయలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో పరిపాలన చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ రాష్ట్రంలో ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినటువంటిది చంద్రబాబు నాయుడు గారు కానే కాదు. పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ, అమరావతి విషయంలో కానీ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితుల వలన రెండు మునిగిపోయే పరిస్థితులు ఉన్నాయనే విషయాన్ని నేను చాలా స్పష్టంగా ఇప్పుడు చెప్పదలుచుకున్నా. ఆయన చాలా విజనరీ, చాలా విషయాలు ఆయనకు తెలుసు, ఆయన చాలా గొప్పోడు అని అనుకుంటారు చాలా మంది, పత్రికలు రాస్తుంటాయి. కానీ ఆయనకు అవగాహన సరిగా లేదు. నేను ఇది ఈ మాట చెబుతున్నా చెప్పడానికి ధైర్యం చేయాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పోలవరాన్ని ముంచేశాడు, మళ్ళా ఇప్పుడు ముంచేస్తున్నాడు. అదేవిధంగా అమరావతిని ముంచేశాడు, మళ్ళా అప్పుడు ముంచేస్తున్నాడు. కాబట్టి ఇవాళ నేను చెప్పదలుచుకున్న అంశం ఏమిటంటే, బనకచర్ల పోలవరం రాయలసీమకు నీళ్లు తీసుకువెళ్ళేటటువంటి ఒక అద్భుతమైన ప్రాజెక్టుని కేవలం డబ్బుల కోసం చేసేటటువంటి ప్రయత్నమే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు తప్ప దాహార్తిని తీర్చడానికి, రాయలసీమను సస్యశ్యామలం చేయటానికి ఆయన ప్రయత్నమే చేయటం లేదు. ప్రయత్నం నిజంగా చేసేవాడైతే అన్నీ కూడా తీసుకుని, అన్ని పర్మిషన్లు తీసుకున్న తర్వాత ఆయన చేస్తారు. నేను ఒక మాట చెప్తానండి, గోదావరి నుంచి మిగులు జలాలు తీసుకోవడానికి అభ్యంతరాలు ఏంటి చెప్పండి? ఎవరికి అభ్యంతరాలు ఉంటాయి? మన గేటు దగ్గరికి వచ్చి మనం తీసుకుంటున్నాం, మన పోలవరం దగ్గరికి వచ్చిన నీళ్లు మనం తీసుకుంటున్నాం, దానికి అభ్యంతరాలు ఏముంటాయి? ఎన్ని మనం తీసుకోకపోతే సముద్రంలో కలిసిపోతాయి. దీనికి పెద్ద ఆర్గ్యుమెంట్ కావాలా? దీనికి ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చోవాలా? కేంద్ర మంత్రి కూర్చోవాలా? చెప్పండి, నేను అడుగుతా ఉన్నా. ఇది డ్రామా. ఆయన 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 శిష్యుడు గురువు ఇద్దరు డ్రామాలు ఆడేటువంటి కార్యక్రమం దేనికి కలుసుకుంటున్నారు ఢిల్లీలో నాకు అర్థం కాలేదు. మన హైదరాబాద్లో కలుసుకుని దేనికో నాకు అర్థం కాలేదు. ఏమైనా వాటాల కోసం కలుసుకుంటున్నారేమో అనేటువంటి అనుమానం తప్ప నిజంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం కలుసుకోవడం లేదు. నిజంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం నిన్న కలుసుకొని ఉంటే what is the result, what is the come out చెప్పండి. బనకచర్ల గురించి ఎక్కడ మాట్లాడారు? మాట్లాడుకోకుండా మీ రామానాయుడు గారు వచ్చి ధామ్ ధూమ్ అని చెప్పేసి ఊరుకునే మైక్ ముందు మీడియా ముందు మాట్లాడటం తప్ప లోపల మాత్రం కిమ్మన్నాస్తి వాళ్ళు ఏం చెప్తే అది శుభ్రంగా బయటకు వచ్చేసినటువంటి సందర్భం. ఒక విధంగా ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు, telugu desam party మోసం చేస్తుంది ఇరిగేషన్ ప్రాజెక్టులో అనే విషయాన్ని మీకు తెలియపరచదలుచుకున్నాను.
హంద్రీనీవాకి మీ హయాంలో ఒక్క పైసా ఖర్చు పెట్టలేదు, ఇప్పుడు దాని గురించి మీరు ఎందుకు తిట్టుకుంటున్నారు అనేది కూడా చంద్రబాబు అడిగారు.
ఏమంటాడు?
హంద్రీనీవాకి మీ గవర్నమెంట్లో ఒక్క పైసా
ఇప్పుడు కూడా ఏదో ఖర్చు పెడతానంటున్నాడు, వెడల్పు చేస్తాను, అది చేస్తాను, ఇది కాంట్రాక్టుల వరకే. ఈ బలకచర్ల లాగానే బనకచర్ల లాగానే కాంట్రాక్టుల కోసం, కమిషన్ల కోసం మాత్రమే ఇరిగేషన్ ప్రాజెక్టులను ప్రారంభించినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఏదైనా ఉంటే. కానీ చిత్తశుద్ధితో రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధితో ఇరిగేషన్ ప్రాజెక్టులను ముందుకు తీసుకువెళ్లి రాయలసీమ దాహార్తిని తీర్చాలనేటువంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అందువల్లనే పోలవరం ప్రాజెక్టును తీసుకొచ్చారు. పోలవరం ప్రాజెక్టు తీసుకురావడం వల్లే కదా శ్రీశైలం నుంచి వాటర్ డ్రా చేయడానికి, మనం డ్రా చేయకోకుండా శ్రీశైలం దగ్గర నుంచి రాయలసీమకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. నాగార్జున సాగర్ నుంచి కూడా డ్రా చేయి డ్రా చేయకోకుండా చూసుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ నుంచి బనకచర్లకి లిఫ్ట్ చేయటం వల్ల మంచి ప్రయోజనం ఉంటుందని ఆలోచన చేసింది అప్పుడు రాజశేఖర రెడ్డి గారు. ఈ బనకచర్ల గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసినటువంటి సందర్భమే తప్ప చంద్రబాబు నాయుడు గారికి పుట్టిన ఆలోచన కానే కాదనే విషయాన్ని మరొకసారి ఇక్కడ స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
మీకు నిజంగా రాయలసీమ మీద ప్రేమ ఉంటే పోతిరెడ్డిపాడు, ముచ్చుమర్రి.
గండికోట అన్ని వాళ్ళు కదా, tdp కదా చేసింది అని చంద్రబాబు చెప్పారు.
ఎవరు చేశారు? ఎవరు చేశారు? చంద్రబాబు ఏం చేశాడు?
తెలుగుదేశం హయాంలోనే మూడు ప్రాజెక్టులు మేము పూర్తి చేసాం.
రాజశేఖర రెడ్డి గారు పోతిరెడ్డిపాడుని పెద్ద చేసి వాటర్ ఇచ్చిన వ్యక్తి ఎవరు? డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు కదా. సో ఇవన్నీ ఆయన చెప్పేది ఏంటి? ఎన్టీ రామారావు టైంలో మేము చేశాము, మా తాతల నేతలు తాగారు, మా మూతులు వాసన చూడమని చెబుతుంది తప్ప ఈయన ఏం చేశాడు చెప్పానండి? ఇవాళ వెలుగొండ ప్రాజెక్ట్ ఎవరు చేశారు? ఎవరు ప్రారంభించారు? సో శ్రీశైలంకి ఎగువన ఉన్నటువంటి ప్రాంతాల నీరునింటిని కూడా రాయలసీమకు అందించాలని తపన పడింది వైఎస్ఆర్ congress పార్టీ, వైఎస్ఆర్ మాత్రమే. ఇంకా
నిన్న ప్రెస్ మీట్లో జగన్ చేసిన వ్యాఖ్యల్ని tdp తప్పుపడుతుంది. అలాగే పోలీసుల సంఘం కూడా దాన్ని ఖండించారు.
పోలీసుల సంఘం అంటే ఏ సంఘం అది? పోలీసుల సంఘాలు ఉంటాయి. పోలీసుల సంఘం ఏం? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పత్రికా సమావేశంలో మాట్లాడిన మాటల్ని telugu desam party వారు ఖండించారు. మంచిదే, వాళ్ళు ఖండించడమే వాళ్ళ పని. పోలీసు వారు ఏం ఖండించారో నాకు తెలియదు. ఏం ఖండిస్తారు పోలీసు వారు చెప్పండి? ఎవరు ఆ పోలీసులు ఖండించే పోలీ పోలీసు సంఘాలు చెప్పమనండి నాకు. మీరు తీసుకెళ్ళి ఏమయ్యా పోలీస్ సంఘం వారిని కూడా అడుగుతా ఉన్నా, ఏమండి కొమ్మినేని శ్రీనివాస్ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు పెడతారా? దాన్ని ఖండించరా మీరు? ఏమండి కొమ్మినేని శ్రీనివాస్ గారు ఏం మాట్లాడండి? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ ఎలా పెడతారండి? ఆ డిఎస్పీ ఎలా పెడతారండి? ఆ పోలీసు వాళ్ళు ఎలా పెడతారండి? మీరు వాళ్ళు మాట్లాడతారా? మీ సంఘం గురించి మాట్లాడితే మాట్లాడని తప్పులేదు. మీరన్నీ కూడా తప్పుడు విధానాలు అనుసరిస్తున్నారు పోలీసు యంత్రాంగంలో ముఖ్యమైనటువంటి వ్యక్తులు. అది ఖచ్చితంగా కరెక్ట్. మీరు తప్పుడు విధానాలను అనుసరిస్తున్నారు. మీరు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అది చేస్తున్నారు. మీకు ఐపీసీ పట్టడం లేదు, సిఆర్పిసి పట్టడం లేదు, న్యాయస్థానాలు పట్టడం లేదు. ఒక కేసు తర్వాత ఇంకో కేసు పెడతారు, కుట్రపూరితంగా వ్యవహరిస్తారు. వీళ్ళందరినీ మేము గుర్తుపెట్టుకున్నామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఆ పోలీస్ సంఘం వారిని అడుగుతా ఉన్నా, అసలు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు ఎలా పెడతారు కొమ్మినేని శ్రీనివాస్ గారి మీద అని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు ఎలా పెడతారని అడుగుతా ఉన్నా. కారు యాక్సిడెంట్లో సింగయ్య చనిపోతే ఎవరి కారు కింద పడ్డాడో కూడా తెలియకోకుండా మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద, మంత్రుల మీద కేసు ఎలా పెడతారని అడుగుతా ఉన్నా పోలీసు అధికారుల్ని లేదా ఆ సంఘాలని. చెప్పండి దీనికి సమాధానం. మీరు ఏ రాజకీయ నాయకులు అంటే తమాషాగా ఉన్నారనుకుంటున్నారా మీరు? మీ సంఘాలు మీకుంటే మా రాజకీయ సంఘాలు మాకు ఉంటాయని కూడా గుర్తుపెట్టుకోండి. మీరు దున్నపోతు హీనింది అనగానే కట్టేయండి కట్టేయండి అని చంద్రబాబు చెప్పగానే పోలీస్ సంఘాలు వెళ్ళి మీటింగులు పెట్టి సమావేశాలు పెట్టి మాట్లాడతారు. ఈ రెండింటికి సమాధానం చెప్పండి ముందు. First of all Jaganmohan Reddy గారి మీద మీరు ఎలా కేసు పెడతారు యాక్సిడెంట్లో?
కొమ్మినేని శ్రీనివాస్ మీద ఎలా మీరు కేసు పెడతారు? మరొకటి మాట చెప్తున్నా, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద మర్డర్ కేసు ఎలా పెడతారు? మీ ఎస్పీ ఇమీడియట్ గా చెప్పాడు, ఇది రెండు తెలుగుదేశం ముఠాల మధ్య జరిగినటువంటి సంఘటన, ఒక ముఠా మరొక ముఠా మీద దాడి చేసి ఇద్దరిని చంపింది అని చెప్పారు. మీరు మా మాజీ ఎమ్మెల్యేని ఎందుకు పెడతారు, ఎలా పెడతారు? మీరన్ని తప్పుడు పనులు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు మాటలు విని పోలీసు అధికారులు కొంతమంది తప్పుడు విధానాలు అనుసరిస్తున్నారు. వారందరినీ హెచ్చరిస్తున్నాము. ఆ పోలీస్ సంఘాల వారికి చెప్తున్నాను, ఈ మూడింటికి సమాధానం చెప్పండి. ఎస్సీ ఎస్టీ కేసు ఎలా పెడతారు? జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు ఎలా పెడతారు? మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద, వారి తమ్ముడి మీద మీరు కేసు ఎలా పెడతారు? మీ ఇష్టమేనా? పెన్ను మీ చేతిలో ఉందని చంద్రబాబు చెప్పాడని మీ పోలీస్ సంఘాలు ఉంటే ఉండవచ్చు, మీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించడానికి ఇది చట్టబద్ధమైన పరిపాలన అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. ఇంకా ఏంటి
అంటే డిఐజీ స్థాయి ఆఫీసర్నే మాఫియా డాన్ అని ఎట్లా అంటారు? ఏమన్నా ఉంటే పోలీసులు చెప్పాలి కదా.
ఏంటి
డిఐజీ స్థాయి ఆఫీసర్నే మాఫియా డాన్ అని.
ఐఏఎస్ ఆఫీసర్ రౌడీ షీట్ పెడతానని వచ్చే జగన్మోహన్ రెడ్డి గారి meeting కి వెళ్తే రౌడీ షీట్ పెడతా అనొచ్చు ఐపీఎస్ ఆఫీసరు. జగన్మోహన్ రెడ్డి గారి సమావేశానికి జనాన్ని సమీకరిస్తే రౌడీ షీట్ పెడతా అనొచ్చా? ఏమండి, మేము అనకూడదా? మేము అనకూడదా అంటున్నా. మేమన్నా ప్రభుత్వం దగ్గర నుంచి జీతాలు తీసుకుంటున్నావా? మేము ఉద్యోగాలు ఏమైనా చేస్తున్నావా? కాకి బట్టలు వేసుకుని ఉద్యోగాలు చేస్తూ తుపాకులు తీసుకుని మీకు చట్టాన్ని మీ చేతుల్లో కాపాడండిరా బాబు అని మీ చేతిలో పెడితే, జగన్మోహన్ రెడ్డి గారి meeting కి వెళ్తే మేము రౌడీ షీట్లు పెడతాం, జగన్మోహన్ రెడ్డి గారి meeting కి మీరు జనాన్ని సమీకరిస్తే రౌడీ షీట్ పెడతాం అనొచ్చా? ఏమండి, రౌడీ షీట్ పెట్టడానికి ఒక ఫా ఒక ప్రొసీజర్ ఉంది. రౌడీ షీట్ పెట్టాలి అంటే వాడు హ్యాబిచువల్ అఫెండర్ అయి ఉండాలి, గ్రేవ్ అఫెన్స్లో ఇన్వాల్వ్ అయి ఉండాలి, అప్పుడు నువ్వు పెట్టాలి. అంతేగాని నేను జగన్మోహన్ రెడ్డి గారి meeting నువ్వు నోటీస్ ఇచ్చావు, ఏమని జగన్మోహన్ రెడ్డి గారి meeting మీరు వెళ్ళడానికి వీల్లేదు, జగన్మోహన్ రెడ్డి గారి meeting మీరు జనాన్ని సమీకరించడానికి వీల్లేదు అని నువ్వు నా నాకు నోటీస్ ఇచ్చావు. నేను ఆ నోటీసును ధిక్కరించి జనాన్ని సమీకరించాను, జగన్మోహన్ రెడ్డి గారి meeting కి వెళ్ళాను, నా మీద ఏం కేసు పెడతా? ఆ నోటీసులో ఉన్న వాటిని ధిక్కరించావు కాబట్టి చట్ట ప్రకారం ఆ కేసు పెట్టు. రౌడీ షీట్ పెడతావా? ఏమండి ఐపీఎస్ ఆఫీసర్ గారు, మీరైతే రౌడీ షీట్ పెట్టవచ్చు, కానీ మీరు మాత్రం మాఫియాలాగా రౌడీల్లాగా వ్యవహరిస్తున్నారు అంటే తప్ప అంటాం. ఒకటికి వంద సార్లు అంటాం. పోలీసులు కొంతమంది విచ్చలవిడిగా రౌడీల్లాగా తెలుగుదేశం గూండాల్లాగా వ్యవహరిస్తున్నారు అంట, మళ్ళా అంట, వంద సార్లు అంట. ఇది జరుగుతున్నటువంటి సత్యం, గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నటువంటి సత్యం.
ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేస్తున్నారు, చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకుంటున్నారు. మీ ఇంకొక విషయం చెప్తా, రిమాండ్కి పంపే ముందు కొట్టారు సోషల్ మీడియా వర్కర్స్ని, కోర్టులో కూడా సాక్ష్యం ఇచ్చారు, మమ్మల్ని కొట్టారు అండి అని. కోర్టు వారు కూడా నోట్ చేసుకున్నారు. ఇవన్నీ వదిలిపెడతాం అనుకోకండి. పైగా ఇంకొకటి, ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడేటటువంటి వ్యక్తుల్ని మీరు అరెస్ట్ చేయడానికి వీలేదని చెప్పారు. చట్టం చెప్పింది, హైకోర్టు చెప్పింది, సుప్రీంకోర్టు చెప్పింది. రీసెంట్గా సర్క్యులర్ ఇష్యూ చేశారు. ఏ కేసైనా పెట్టండి, తప్పులేదు. ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడేటటువంటి సెక్షన్లో ఉన్నటువంటి వ్యక్తిని మిమ్మల్ని మీరు అరెస్ట్ చేయడానికి లేదు, ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వాలని చెప్తే మీరు అరెస్ట్ చేస్తారా? తీసుకెళ్తారా? కొడతారా? కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారా? ఇది చట్ట వ్యతిరేకం కాదా? మీరేం చేస్తున్నారు? మాఫియాలాగా వ్యవహరించడం లేదా మీరు? అక్కడ లోకల్ ఎమ్మెల్యే చెప్పినట్టు, అక్కడ లోకల్ మినిస్టర్ చెప్పినట్టు, అక్కడ చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు, అక్కడ లోకేష్ చెప్పినట్టు మీరు వ్యవహరిస్తున్నారు. అందువల్లనే మీరు మాఫియాలాగా ఉన్నారని మేము చెప్తున్నాం. మేము ఆధారాలతో సహా చెప్తున్నాం. ఈవెన్ డీజీపీ మాకు ఇంటర్వ్యూ ఇవ్వడు, ఎక్స్ మంత్రులు మేము ఇంటర్వ్యూ ఇవ్వడు, ఎక్స్ ఎమ్మెల్యేలకి మాకు ఇంటర్వ్యూ ఇవ్వడు, చెప్పుకోవడానికి అవకాశం లేదు. అడ్డగోలుగా మా మీద కేసులు పెట్టమని చెప్పేసి కింది ఎస్పీలతో ఆయన హుకుం జారీ చేస్తాడు. చట్టబద్ధమైన అధికారులేమో పెట్టకుండా ఉంటారు. ఆ చిత్తూరు ఎస్పీలు అంటే ఆయనేమో బెదిరిస్తాడు, రౌడీ షీట్ పెడతామని. నో, నేను చెప్పదలుచుకుంది ఏంటంటే పోలీసు సంఘాలు మీ హక్కుల్ని కాపాడుకోవడానికి మీరు ఉండండి, మాకేం అభ్యంతరం లేదు, we will respect you. But కానీ మీరు రాజకీయ నాయకుల మీద ఈ రకమైన కేసులు పెట్టి మేము మాట అనగానే దాని మీద మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే చూస్తూ ఊరుకోవడానికి మేము కూడా మనుషులమే, మాకు తెలుసు, మాకు రాజకీయం తెలుసు, మేము మంత్రులను చేశాం, మేము ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులం, మేము రౌడీ షీటర్లం కాదు, మరొకరం కాదు, సంఘ విద్రోహ శక్తులం కాదు. అది గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా.
గోదావరి నీళ్ళ విషయంలో telangana తోటి గొడవలు పడడం, ఇంకా చూసుకునే ధోరణిలోనే మేము వెళ్తామని చెప్పి.
అలాగే వెళ్ళమనండి. అసలు నిన్న ఇచ్చింది ఏంటి, పుచ్చుకుంది ఏంటి చెప్పమని నాకు. గోదావరి వ్యవహారంలో లేదా కృష్ణా జలాల వ్యవహారంలో నేను వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని వెళ్ళి రేవంత్ రెడ్డి గొంతు పట్టుకోమని నేనేం అంటలా, రేవంత్ రెడ్డి గారు వచ్చి చంద్రబాబు గొంతు పట్టుకోమని నేనేం అంటలా. ఇద్దరు ముఖ్యమంత్రులే, పక్కపక్క రాష్ట్రాలే, సుహృద్భావ వాతావరణంలో ఉండండి, చర్చించుకోండి, సమస్యలను పరిష్కరించండి. నాకు ఏ విధమైన అభ్యంతరం లేదు, మా పార్టీకి కూడా ఏ విధమైన అభ్యంతరం లేదు. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే గోదావరిలో మిగులు జలాలు తీసుకునే హక్కు దిగువ రాష్ట్రానికి ఉందా లేదా? Simple point. గోదావరిలో నీళ్లు తీసుకునే హక్కు దిగువ రాష్ట్రానికి ఉందా లేదా? పోలవరం ప్రాజెక్టుకు వచ్చిన తర్వాత నీరు ఎక్కడికి వెళ్తుంది? telangana కి వెళ్తుందా? ఛత్తీస్గఢ్కి వెళ్తుందా?
ఎక్కడికి వెళ్తే సముద్రంలోకి వెళ్ళిపోద్ది. పోలవరం ప్రాజెక్టు దాటిందంటే సముద్రంలోకి వెళ్ళిపోవటమే కదా. ఆ సముద్రంలోకి వెళ్ళిపోయే నీళ్లను తీసుకోవడానికి ఎవరికి అభ్యంతరం ఉండాలి? నేను అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, ఆయన శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. నిన్న డప్పు డప్పు కొట్టుకుంటా వెళ్ళావు కదా ఢిల్లీ, బనకచర్ల గురించి నేను మాట్లాడతానని. వీళ్ళు ఏం సాధించావు అసలు? అడిగావా? అసలు నోరెత్తావా? నా పాయింట్ అది. బనకచర్ల పోలవరం గురించి నోరెత్తారా, మాట్లాడారా? ఇక్కడైతే కాగితాలు రాసి పంపించారు కేంద్ర ప్రభుత్వానికి పర్మిషన్ కోసం. వాళ్ళు చీపా నీకు పర్మిషన్ ఇచ్చింది అసలు ఏం సరిగ్గా లేదు పొమ్మన్నారు. సిగ్గుండాలంటున్నా. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు మరి నాకు గుర్తులేదు సరిగ్గా అనుభవం ఉన్న వ్యక్తికి, నాలుగోసారి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తికి, కేంద్రంలో మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీరు రాసిన కాగితాన్ని చిత్తు కాగితంలాగా వెనక్కి పంపిస్తే సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నా. అన్నీ కలగలుపుకుని పర్మిషన్ తీసుకుని కదా నువ్వు పంపించాల్సింది. అంటే నీ డ్రామా ఏంటి? నువ్వు పంపించినట్టు ఈనాళ్ళు రాసినట్టు ఆంధ్రజ్యోతిలో ఫ్రంట్ పేజ్ వేసి అబ్బో అసలు రాయలసీమ కోసం తప్పించిపోతున్నాడండి చంద్రబాబు నాయుడు గారు, అసలు ఈ బనకచర్ల పోలవరం ప్రాజెక్టు కోసం సర్వం వడ్డేస్తున్నాడండి అని అనుకోవడానికి తప్ప ఏమన్నా ఉందా అర్థం? పర్మిషన్ తీసుకొచ్చావా నువ్వు? తీసుకురావడానికి ప్రయత్నం చేశావా? ఒక కాగితం ముక్క రాసి పంపించి చివరికి పోలవరం ప్రాజెక్టు అథారిటీ వాడు కూడా నీకు పర్మిషన్ ఇవ్వలేదే, సిడబ్ల్యూసీ కూడా నీకు పర్మిషన్ ఇవ్వలేదే. పోనీ రేవంత్ దగ్గరికి వెళ్ళి కూర్చుని మాట్లాడి దీనికి పర్మిషన్ కోసం మీరు అభ్యంతరం పెట్టమాకు అన్నావా? అది కూడా లేదే. నోరు మూసుకుని వచ్చేసావు శాలువా కప్పి బొమ్మ ఇచ్చి. ఈ డ్రామాలు ఎందుకని అడుగుతున్నాం అంతే, అంతకుమించి మేమేం అడగటంలా. గోదావరి నీళ్లల్లో మిగుల నీళ్లను తీసుకునే హక్కు బచావత్ కమిటీ ట్రిబ్యునల్ ప్రకారం, బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం మనకు హక్కు ఉంది. ఆ హక్కును ఎన్నిసార్లు చెప్పుకోవాలంటున్నా.